Hi friends, welcome back to the Nagarjunareddyvlogs. ఈరోజు వ్లాగ్ ఏంటనేది ఆల్రెడీ మీరు తమ్మునేలో చూసే ఉంటారు. నేనైతే ఈరోజు ఒక భారీ చేపనైతే చూడడం జరిగింది. సో మీకు చూపిద్దాం అనేసి వీడియో అయితే తీస్తున్నాను. ముందుగా నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, ఒక లైక్ అయితే చేస్తే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది ఇట్లాంటి వీడియోలు చేయడానికి. అలాగే మనం ఈ fish మనకి ఎంత పడింది ఏందనేది ఈ వీడియోలో మాట్లాడదాం. వీరు సముద్రంలో ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ దాకా వేటాడి తెచ్చిన చేపలన్నీ ఆ fish అండర్ గ్రౌండ్లో అయితే భద్రపరిచి ఉంటారు ఐసేసి. వాటిని పదిహేను రోజులకు ఒకసారి లేదా నెలకు ఒకసారి బయటకు వచ్చినప్పుడు ఇలా ఫిషింగ్ హార్బర్లు ఎందుకు అంటే ఎందుకనమాట రీజన్. దగ్గరలో ఉన్న ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర అయితే ఉన్న సరుకు మొత్తాన్ని అన్లోడ్ చేసుకొని మళ్ళీ వేటకి తిరిగి వెళ్ళిపో. మీరు ఇక్కడైతే చూడొచ్చు, ఒక ఫిష్ని మోయడానికి మినిమం నలుగురైతే మోస్తున్నారు. ఇది ఎన్ని కిలోలు ఉండొచ్చు అనేది ఒకసారి మీరు గెస్ చేసి చెప్పండి. అదేవిధంగా ఇక్కడ మినిమం పది కిలోల నుంచి ఒక డెబ్బై ఎనభై కిలోల దాకా అయితే ఫిష్లు అయితే టూనా ఫిష్లు అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఈయనని కూడా తీసుకెళ్ళండి అయ్యా మీతోటి, బాగా వంట గింట చేస్తూ ఉంటాడు.
వచ్చేస్తలే. అదే ఇది తుని అంతా ఉండాలి ఫ్రెండ్స్. గుంటూరు, తుని, విశాఖపట్నం హోటల్లో ఉండాలి పిల్లకాయలు.
ఉమ్. ఉమ్.
వెళ్ళిపోదామా? ఎక్కిస్తాను రాజానా?
వెళ్ళిపో వాళ్ళతోటి, రోజు చేపల కూర తినచ్చు వెళ్ళిపోవా. నీకు పండగకు వచ్చినప్పుడు మేము ఆడుకొని పెట్టాము ఇంత చేపల.
మమ్మల్ని కూడా తీరా వంట చేసుకున్నాను.
చేస్తున్నాను.
ఎలా ఎలా ఏముండదు.